HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణాజిల్లా పామర్రు నియోజకవర్గం తోట్లవల్లూరు మండలం యాకమూరు గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రం పరిధిలో యాకమూరు రామాలయం దగ్గర జాతీయ డెంగ్యూ దినోత్సవం సందర్భంగా అవగాహన కల్పిస్తూ మరియు అతి సారవ్యాధి, వడదెబ్బ తగలకుండా తీసుకోవలసిన జాగ్రత్తల గురించి ఏఎన్ఎం భాగ్యలక్ష్మి గ్రామ ప్రజలకి వివరించడం జరిగినది. ఈ కార్యక్రమంలో 5వ వార్డు నెంబర్ కటారి గంగాధర్, శీలం వెంకటేశ్వరమ్మ, దేవి చంద్ర లీల, అంబటి సతీష్, కొండపల్లి నాగలక్ష్మి, తులసి, గ్రామ ప్రజలు, అంగన్వాడీ టీచర్ సువర్ణలత, ఆశాలు కె.వి రమణ, మహాలక్ష్మి, కె లక్ష్మి కుమారి తదితరులు పాల్గొన్నారు.